హీరోయిన్ tamanna పేరు చెప్పగానే మొదటిగా గుర్తుకు వచ్చేది ఆమె అందం. tamanna అందం రోజురోజుకి పెరుగుతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. ఇండస్ట్రీకి వచ్చి పంతొమ్మిదేళ్లు కావస్తున్న తమన్నాలో ఎటువంటి మార్పు లేదు. తమిళ, తెలుగు, హిందీ భాషల్లో నటించిన tamanna ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. ఆమె తెలుగు సినిమాల్లో కనిపించి చాలా కాలమైనప్పటికీ తెలుగు స్టార్ హీరోయిన్స్ లిస్టులో tamanna పేరు ఎప్పటికీ టాప్లోనే ఉంటుంది. ఇదిలా ఉంటే తాజాగా తమన్నాకు సంబంధించిన ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. గతంలో తనకు లవ్ బ్రేకప్ అయిందని తమన్నానే స్వయంగా చెప్పడం జరిగింది. అయితే ఆ బ్రేకప్ ఎవరితో జరిగిందో మాత్రం tamanna వెల్లడించలేదు. అయితే tamanna ఓ పాకిస్తాన్ క్రికెటర్ను ప్రేమించిందని, అతనితోనే ఆమెకు బ్రేకప్ అయిందని ప్రచారం జరుగుతుంది. పాకిస్తాన్ క్రికెటర్ abdul razzaqతో tamanna డేటింగ్ చేసిందని రూమర్స్ తెర మీదకి వచ్చాయి. వీరిద్దరూ క్లోజ్గా ఉన్న ఫోటోలు సైతం అప్పట్లో బాగానే వైరల్ అయ్యాయి. దీంతో abdul razzaqతో tamanna రిలేషన్లో ఉందనే ప్రచారం జరిగింది. అయితే తర్వాత దీనిపై tamanna వివరణ కూడా ఇవ్వడం జరిగింది. తామిద్దరం ఓ షాపింగ్ మాల్ ఓపెనింగ్ సమయంలో కలుసుకున్నామని, abdul razzaqను కలవడం అప్పుడే మొదటిసారని, తమ మధ్య ఎటువంటి బంధం లేదని tamanna చెప్పుకొచ్చింది. దీంతో ఈ పుకార్లకు చెక్ పడింది. tamanna ప్రస్తుతం బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో ఉంది.